చెరగని అదృష్టం. రచయిత్రి సావిత్రి కోవూరు. చదివినవారు అమూల్య చందు. ఆదివారం ఉదయం ప్రణతితో కలిసి ఉప్పల్లో ఉన్న తన అన్న భాస్కర్ ఇంటికొచ్చాడు విజయ్. అన్నయ్య బావున్నారా అంటూ లోపలికి వస్తున్న తమ్ముడు మరదల్ని చూసి, బాగానే ఉన్నావురా, మీరెలా ఉన్నారు, పిల్లల్ని తీసుకురాలేదా అని భాస్కర్ అడిగేసరికి, లేదన్నయ్య, పిల్లలకి పరీక్షలున్నాయి కదా, అందుకే తీసుకురాలేకపోయాం అని సమాధానమిచ్చాడు. సంగీత, విజయ్ ప్రణతి వచ్చారు చూడు అన్నాడు భార్యతో. లోపల నుంచి వచ్చిన సంగీత, బావున్నావా విజయ్, ప్రణతి బావున్నావా, పిల్లలేరి అని పలకరించి లోపలికి రా ప్రణతి అంది. లోపలికి వెళ్ళిన ప్రణతి అక్కడున్న సరస్వతమ్మ కాళ్లకు నమస్కారం చేసి, మీ ఆరోగ్యం ఎలా ఉందత్తయ్యా అని పలకరించింది. బాగానే ఉందమ్మా, పిల్లల్ని తీసుకురాలేదా మీరు అని అడిగింది సరస్వతమ్మ. లేదత్తయ్యా, వాళ్ళకి పరీక్షలవుతున్నాయి, పాప మిమ్మల్ని తీసుకురమ్మని పోరు పెడుతోంది, అందుకే ఇలా వచ్చాం. మావయ్య గారు లేరా అని అడిగింది ప్రణతి. ఇప్పుడే బయటికెళ్లారమ్మా, నువ్వు కూర్చో, ఇంకా ఏంటి విశేషాలు అని అడిగింది సరస్వతమ్మ. ప్రణతి సరస్వతమ్మ మాట్లాడుకుంటుంటే సంగీత కూడా వచ్చి కూర్చుంది. ఈ మధ్యన మీరు అస్సలు రావటం లేదు ప్రణతి, పిల్లల్ని చూసి చాలా రోజులైంది అంది సంగీత. ఈ వీకెండ్ మీరే రండక్క మా ఇంటికి, పిల్లలకి పరీక్షలు కూడా అయిపోతాయి కదా అని అంది ప్రణతి. అత్తయ్య మీరు రెడీ అవ్వండి వెళదాం అంది ప్రణతి. సరేనమ్మా, మీ మామయ్య గారు రాగానే వెళ్దాం అని సమాధానమిచ్చింది సరస్వతమ్మ. ఇంకేంటి విశేషాలు విజయ్ అని అడిగాడు భాస్కర్. ఏముందన్నయ్యా, వరలక్ష్మీ వ్రతం సొంతింట్లో చేసుకోవాలని అంటోంది మీ మరదలు. అందుకే శ్రావణమాసం వరకు ఎలాగైనా సొంతిల్లు కావాలంటుంది. అందుకే పొలం అమ్మేశాను. మన దగ్గరున్న డబ్బులకి అందుబాటులో ఉన్న రేటుతో ఎక్కడైనా ఇల్లు కొందామంటే నల్లకుంటలోనే తన చుట్టాలందరూ ఉన్నారని అక్కడే కొందామంటోంది మీ మరదలు. అక్కడేమో ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. అందుకే పొలం అమ్మేసి డబ్బు దగ్గర పెట్టుకుని వెతుకుదాం అనుకుంటున్నాను అన్నాడు విజయ్. అవునరా, నల్లకుంటలో ఇళ్ల రేట్లు విపరీతంగా పెరిగిపోయాయి. ఇంతకీ ఏదైనా ఇల్లు చూసావా అని అడిగాడు భాస్కర్. ఎన్నో రోజుల నుంచి వెతుకుతుంటే మొన్న ఒక్క ఇల్లు బాగా నచ్చిందన్నయ్య, దానికే అడ్వాన్స్ ఇద్దామని అనుకుంటున్నా. అయితే పొలం కొన్న అతన్ని డబ్బుల కోసం కాస్త తొందర పెట్టేసరికి రేపు సాయంత్రం తెచ్చిస్తాన్నాడు. రేపు ఉదయం డబ్బు తెమ్మని అడిగాను, ఎందుకంటే సప్తమి మంచి రోజు కదా, అడ్వాన్స్ ఇద్దామనుకున్నా.
కానీ అతను సాయంత్రం తెస్తానన్నాడు. ఇక ఎల్లుండి అష్టమి వచ్చేస్తుంది, ఆ తర్వాత నవమి. ఉండి ఉండి అష్టమి నవమిలలో అడ్వాన్స్ ఏమిస్తాం చెప్పు. అందుకే దశమి నాడు గురువారం ఉదయమే వెళ్ళి అడ్వాన్స్ ఇస్తానన్నయ్య అన్నాడు విజయ్. ఎవరు చూపించారా ఇల్లు, ఎక్కడుంది అని అడిగాడు భాస్కర్. శంకర్మఠ దగ్గర ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ ఉన్నాడన్నయ్య, అతనే చూపించాడు. అంటే అహోబిలం గుడి దగ్గరలోనే ఉంటుంది ఇల్లు. మీ మరదలకి ముందు నుంచి ఆ గుడికి వెళ్ళడం అంటే చాలా ఇష్టం. ఆమె కోరికకు తగ్గట్టే దొరికిందన్నయ్య అన్నాడు విజయ్. సంతోషంరా, మంచి వార్త చెప్పావు అన్నాడు భాస్కర్. భోజనం చేసి వెళ్ళండి ప్రణతి అని సంగీత అనేసరికి, లేదక్కా పిల్లలకు ఎగ్జామ్స్, మేం లేకపోతే వాళ్ళు అసలు చదవరు, మళ్ళీ ఇంకోసారి వస్తాం, వీకెండ్లో మీరు మర్చిపోకుండా రావాలి అని ప్రణతి అనేసరికి తప్పకుండా మేమొస్తాం అంది సంగీత. కాసేపటికి ఇంటికి వచ్చిన నాన్నని తీసుకుని అమ్మతో సహా బయలుదేరారు విజయ్ దంపతులు. వాళ్ళు వెళ్ళగానే భాస్కర్, నేను బయటికెళ్తున్నా, అర్జెంట్ పనుంది, నా కోసం ఎదురు చూడకుండా నువ్వు భోజనం చేసేయ్ అంటూ బయటకు వెళ్ళి కార్ స్టార్ట్ చేశాడు భాస్కర్. అదేంటండి వంట అయిపోయింది, భోజనం చేసి వెళ్ళొచ్చు కదా అంటుంది. ఆమె మాటలు వినిపించుకోకుండానే స్పీడ్గా వెళ్ళిపోయాడు. గురువారం రాత్రి విజయ్ భాస్కర్కి ఫోన్ చేస్తే, ఏరా విజయ్, ఇంటికి అడ్వాన్స్ ఇచ్చేశావా అని అడిగాడు. లేదన్నయ్య, నేను ఉదయం డబ్బులు తీసుకుని వెళ్లేసరికి ఆ ఇల్లు అమ్ముడుపోయింది, ఎవరో కొనేశారంట, ఈరోజే రిజిస్ట్రేషన్ కూడా అవుతుందట. డబ్బులు ఒక్కరోజు ముందు చేతికొచ్చుంటే ఆ ఇల్లే కొనేవాడినన్నయ్య, చాలా బావుండేది. ఈస్ట్ ఫేస్ ఇల్లు కదా, మా ఇద్దరికి చాలా బాగా నచ్చింది. చూడాలి మళ్ళీ అంత బాగా నచ్చే ఇల్లు ఎప్పుడు ఎక్కడ దొరుకుతుందో. బ్రోకర్ అయితే ఇంకా మంచి ఉన్నాయి చూపిస్తాను అంటున్నాడు. పోనీలేరా, అన్నీ మన మంచికే అనుకోవాలి, ఇంకా ఇళ్లే దొరకవా ఏంటి అన్నాడు భాస్కర్. నెమ్మదిగా రోజులు గడుస్తున్నాయి. చివరికి ఆ బ్రోకరే ఫోన్ చేసి ఆ పరిసరాల్లోనే ఒక మంచి ఇల్లు ఉంది రండిని పిలిచి ఇంకో ఇల్లు చూపించాడు విజయ్ దంపతులకు. వీళ్లకు కూడా బాగా నచ్చేసింది ఆ ఇల్లు. ఆలస్యం చేయకుండా వెంటనే అడ్వాన్స్ ఇచ్చేసి అన్నయ్యకి ఫోన్ చేసి చెప్పాడు విజయ్. నే చెప్పా కదరా మంచిల్లు దొరుకుతుందని అన్నాడు భాస్కర్. అవునన్నయ్య, కొంచెం కలర్స్ వేయించుకుంటే సరిపోతుంది. ప్రణతి కోరుకున్నట్టుగానే వరలక్ష్మీ వ్రతం సొంతింట్లో చేసుకోవచ్చు అనుకుంటున్నాం అన్నాడు విజయ్ సంతోషంగా. అరే విజయ్, నేను కూడా చెప్పడం మర్చిపోయాను, మేం కూడా అక్కడే ఒక ఇల్లు కొన్నాంరా, మొన్ననే రిజిస్ట్రేషన్ అయింది, కలర్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి. మీ వదిన కూడా కొత్తింట్లోనే వరలక్ష్మీ వ్రతం చేసుకుంటానంటోంది. ఇంచుమించు ఇద్దరం ఒకేసారి గృహప్రవేశం చేసుకుంటామేమో అన్నాడు భాస్కర్.
చాలా సంతోషం అన్నయ్య, ఇద్దరము ఒకే వీధిలో ఉంటే అమ్మా నాన్న కూడా సంతోషిస్తారు అన్నాడు విజయ్. శ్రావణమాసంలోనే మొదట భాస్కర్ ఇంటి గృహప్రవేశం పెట్టుకున్నాడు. ఆ గృహప్రవేశానికి వెళ్ళిన విజయ్ దంపతులు ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. అది తాము ముందు చూసి అడ్వాన్స్ ఇద్దామనుకున్న ఇల్లే కదా. విజయ్కి కొంచెం అనుమానం వచ్చి ఆ బ్రోకర్ దగ్గరికి వెళ్ళి అహోబిలం మఠ దగ్గర ఇల్లు ఎవరు కొన్నారు, ఎప్పుడు కొన్నారు అని ఆరా తీసేసరికి షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. అది తన అన్నయ్య భాస్కర్ సప్తమి నాడే అడ్వాన్స్ ఇచ్చేసి ఏకంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడని చెప్పాడు బ్రోకర్. విజయ్కి సొంత అన్నయ్య చేసిన మోసం అర్థమైపోయింది. తాను కష్టపడి ఇష్టపడి కొందామనుకున్న ఇంటికి సంబంధించిన వివరాలన్నీ కనుక్కొని తనకంటే ముందే బ్రోకర్ దగ్గరికి వెళ్ళిపోయి మాట్లాడి కొనేశాడన్నమాట. ఆ విషయం మాట మాత్రంగా కూడా తనకు చెప్పలేదు చూసావా అనుకుని ఫీల్ అయ్యాడు. తర్వాత 2 రోజులకి విజయ్ గృహప్రవేశం పెట్టుకున్నాడు. ఆ ఇల్లు కూడా అదే ప్రాంతంలో కొంచెం కొత్తగా ఉంది. ముందు చూసిన ఇంటికంటే చాలా చౌకగా కూడా వచ్చింది. ఓనర్ అమెరికా వెళ్ళిపోతూ తొందరగా అమ్మేసుకోవాలని కొంచెం తక్కువ రేటుకే అమ్మేశాడు. దాని ధర విని భాస్కర్ తల తిరిగిపోయింది. అంత తక్కువ రేటుకి తను కొన్న ఇంటికంటే ఎన్నో రెట్లు బాగున్న ఇల్లు తమ్ముడికి దొరికింది. తన తమ్ముడు అడ్వాన్స్ ఇద్దామనుకున్న ఇల్లు తమ్ముడికి తెలియకుండా ఈజీగా కొనేశానని సంతోషపడితే అది తను కొన్నందువల్లే వాళ్లకు తనకంటే మంచి ఇల్లు చాలా చౌకగా దొరికింది. అందుకే పెద్దలన్నారు, అదృష్టవంతులను చెడిపేవాడు లేడు అని. తన తమ్ముణ్ణి మోసం చేసినా దేవుడు మాత్రం వాడికి మేలే చేశాడు అని అనుకున్నాడు భాస్కర్ మనసులో. ఇద్దరు కొడుకులు ఒకే వీధిలో సొంత ఇల్లు కొనుక్కున్నందుకు సరస్వతమ్మ దంపతులు మాత్రం చాలా సంతోషంగా ఉన్నారు.